హలో అండి, welcome back to my channel. ఈరోజైతే పాలకూర పులావ్ చేస్తున్నాను. దానికోసం ముందుగా కుక్కర్ పెట్టుకొని దాంట్లో ఆయిల్ వేసుకొని మసాలా దినుసులు వేసుకోవాలి. మసాలా దినుసులు వేసుకొని వేయించుకోవాలి. మసాలా దినుసులు వేగిన తర్వాత, ఇలా మంచిగా వేగిన తర్వాత దాంట్లో ఆనియన్ వేసుకోవాలి. ఆనియన్, పచ్చిమిర్చి వేసుకొని మంచిగా వేయించుకోవాలి. ఇలా మంచిగా కలుపుతూ రెడ్గా అయ్యేంతవరకు వేయించుకోవాలి. ఇవి రెడ్గా అయిన తర్వాత దాంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు కలుపుకోవాలి. పచ్చివాసన పోయిన తర్వాత కొంచెం పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకొని కలుపుకొని దాంట్లోనే కొంచెం కారం వేసుకోవాలి. మీకు తగినంత, మీ టేస్ట్ని బట్టి కారం, తగినంత ఉప్పు కూడా వేసుకోవాలి. కారం, ఉప్పు, కొంచెం ధనియా పౌడర్, అలాగే కొంచెం గరం మసాలా వేసుకోవాలి. వేసుకొని కలుపుకోవాలి. ఈ మసాలా మంచిగా కలుపుకొని తర్వాత మనం కడిగి పెట్టుకున్న పాలకూరను కూడా దీంట్లో వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఇలా ఇలా పాలకూర మంచిగా అయిన తర్వాత మనం కడిగి పెట్టుకున్న రైస్ని వేసుకోవాలి. ముందుగానే కడిగి పెట్టుకున్న రైస్, నేను 2 గ్లాసెస్ రైస్ తీసుకున్నా. దాన్ని కడిగి పెట్టి నీళ్ళు వంపేసుకొని ఇలా వేసుకొని కలుపుకోవాలి. కలుపుకున్న దాంట్లో మనం 2 గ్లాస్ వాటర్ రైస్ తీసుకున్నాం కదా, దానికి మనం 3 గ్లాస్ వాటర్ పోసుకోవాలి. ఎందుకంటే బియ్యం నానినాయి కదా, అందుకని 3 గ్లాస్ పోసుకొని తర్వాత పైనుండి కొత్తిమీర వేసుకొని కుక్కర్ మూత పెట్టుకొని 2 విజిల్స్ వచ్చే వరకు పెట్టుకోవాలి. 2 విజిల్స్ వచ్చిన తర్వాత మనకి పులావ్ ఇలా రెడీ అవుతుంది. దాన్ని వేరే గిన్నెలోకి తీసుకుంటే మన పాలకూర పులావ్ రెడీ అవుతుంది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది.
చాలా బాగుందండి. మీరు కూడా ఒకసారి.